గత సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు ఏంటో, ఏ విధంగా ఉన్నాయో అందరూ చూస్తూనే ఉన్నారు. పోలీస్ వ్యవస్థ అయినా, ఇటు పరిపాలన పాలనా వ్యవస్థ అయినా, మరికొన్ని వ్యవస్థలైనా చాలా అధ్వాన్నమైన పనితీరు. ఈ క్రమంలో మద్యం కేసుల చుట్టూ కావలసిన వాళ్ళ పేర్లు చెప్పాలి అని సిట్ అధికారులు కొందరిని వేధిస్తున్నారు అని ఎప్పటి నుంచో వార్తలు వస్తూ ఉన్నాయి. అదే సమయంలోనే వాళ్ళే వాంగ్మూలాలు ప్రిపేర్ చేసి మిమ్మల్ని సంతకం పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటే మేము సంతకం పెట్టడం లేదు అని కొందరు న్యాయాధికారుల ముందు చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో అత్యంత దారుణం ఏంటంటే, కొన్ని రోజుల నుంచి మద్యం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇరికించాలి అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే వార్తలు రోజు చూస్తూ ఉన్నాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నా దగ్గర పనిచేసే గన్మెన్ వాళ్ళని ఇళ్లను తీసుకెళ్లి దారుణంగా హింసిస్తున్నారు, కొడుతున్నారు. వాళ్ళ జోలు ఎందుకు పోతారు, ఎక్కడికి రావాలో చెప్పండి, నేనే వస్తాను, నన్నే విచారణ చేయండి అని ఆయన కూడా మీడియా సమావేశం పెట్టి చాలాసార్లు మాట్లాడారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సంచలన ట్వీట్ చేసి కొన్ని ఫొటోస్ కూడా అటాచ్ చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర ఇంతకుముందు గన్మెన్గా పనిచేసిన మదన్ రెడ్డిని సిట్ అధికారులు అత్యంత దారుణంగా కొడితే 6 రోజుల పాటు ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నాడనే ఫోటోలు షేర్ చేశారు. దారుణం, దుర్మార్గం. వాళ్ళకి కావాల్సినట్లు పేరు చెప్పలేదని, వాళ్ళకి కావాల్సినట్లు వాంగ్మూలం ఇవ్వలేదు అని కొట్టారట, ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నారు. ఇంత దారుణమా? సిట్ అధికారులు కొట్టారని వైసీపీ ట్వీట్ చేసుకుంటూ వచ్చింది. వైసీపీ ట్వీట్ చేసింది. అదే సమయంలో కానిస్టేబుల్ డీజీపీకి రాసిన లేఖను కూడా వైసీపీ అటాచ్ చేసింది. మహారాజరాజశ్రీ గౌరవనీయులైన రాష్ట్ర డీజీపీ గారి దివ్య సముఖ్యమునకు తిరుపతి జిల్లా ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ అయిన ఎన్ మదన్ రెడ్డి అనే నేను తమరికి తప్పనిసరి పరిస్థితుల్లో నమస్కరించి వ్రాసుకుంటున్న విన్నపం. నన్ను విజయవాడ సిట్ సార్ వాళ్ళు రమ్మంటే వెళ్ళాను. వెళ్ళిన మొదటి రోజు సిట్ వారు చెప్పినట్టు వ్రాసి సంతకాలు చేయమన్నారు. వారికి సార్ నేను సాక్షిగా వచ్చాను, వాస్తవాలు చెబుతాను, వాస్తవాలు వ్రాస్తాను అని చెప్పాను. అందుకు వాళ్ళు చాలా కోపంగా నన్ను చాలా అసభ్యంగా తిడుతూ, నీకన్నా ముందు విచారణకు వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ మేము చెప్పినట్టు వ్రాసి సంతకాలు పెట్టాడు, మేము చెప్పమన్నట్టు వీడియో రికార్డింగ్లోనే చెప్పాడు. వాడు గిరి మా మాట విన్నాడు కదా, నీకేంటి రోగం అంటూ తిట్టారు సార్. నేను కూడా జరిగినది జరిగినట్టు, ఉన్నది ఉన్నట్టు చెప్పడానికే సిద్ధంగా ఉన్నా సార్ అని చెప్పాను.
మొదటి రోజు 10 గంటల పాటు ఒకరు మారిస్తే ఒకరు నన్ను మానసికంగా శారీరకంగా హింసించారు సార్. వాళ్ళకు అవాస్తవాలు చెప్పే ధైర్యం నాకు లేదు సార్. అలా చెబితే పాపం సార్ అని కూడా చెప్పాను. అయినా నన్ను వదలకుండా అనరాని మాటలు అంటుంటే నన్ను ఇలాగే వేధిస్తే తట్టుకునే శక్తి నాకు లేదు సార్. ఇలాగే వేధిస్తే నాకు ఏదైనా జరిగితే మీదే బాధ్యత అని సిట్ అధికారులకు అందరి సమక్షంలోనే చెప్పాను సార్. ఆ రోజు పంపించేసి రేపు రా యూనిఫామ్ తీసేసి అని చెప్పారు సార్. సిట్ సార్ వాళ్ళు చెప్పినట్టు రెండో రోజు కూడా వచ్చాను సార్. నాకన్నా ముందు సిట్ విచారణకు యూనిఫామ్ తీసేసి వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ను బాగా కొట్టినట్టు అప్పటికే నేను విని ఉన్నాను సార్. అందువల్ల యూనిఫామ్ తీసేసి వస్తే కొడతారు అని భయపడి రెండో రోజు కూడా పోలీస్ యూనిఫామ్లోనే వెళ్ళాను సార్. రెండో రోజు యూనిఫామ్లో వచ్చినందుకు నిన్ను సివిల్ డ్రెస్లో రమ్మంటే యూనిఫామ్లో వస్తావా అని చాలా తిట్టారు సార్. మరలా రెండో రోజు కూడా సిట్ సార్ వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి లిక్కర్లో సంబంధం ఉందని 200-250 కోట్లు రవాణా చేశాడని గిరికి చెబితే వ్రాశాడు కదా, అదేవిధంగా నీవు కూడా గిరిలాగా వ్రాసిచ్చేసి ఇప్పుడే నీవు మీ ఊరికి వెళ్ళిపో అని చెప్పాను సార్. నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర 10 సంవత్సరాలుగా గన్మెన్గా పనిచేశా. లిక్కర్ వల్ల తన కుటుంబంలో ఇద్దరిని కోల్పోయాడు. అతను ఎన్నికల్లో కూడా ఓట్లు రాకపోయినా పర్వాలేదు, లిక్కర్ మాత్రం ఇవ్వనంటాడు సార్. అతనికి సెంటిమెంట్ కూడా. అతనికి లిక్కర్తో సంబంధం అని ఎలా రాసిస్తాను, ఎలా చెబుతాను? అతను 200 నుంచి 250 కోట్ల రవాణా చేయడం ఏంటి సార్? నేను ఒక చిన్న కానిస్టేబుల్ని, నా చేత అంత పెద్ద పెద్దవి చేయించడం వ్రాయించడం ఏంటి సార్? ఇది పాపం సార్. నేను అలా అబద్ధాలు చెప్పలేను అని సిట్ సార్ వాళ్ళకు విన్నవించుకున్నాను సార్. దానితో సిట్ సార్ వాళ్ళు చాలా కోపంతో నీకు ఉద్యోగం ఊడబెరికి జైలు పంపితే దారికొస్తారు అని గట్టిగా బెదిరించారు సార్. నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, జైలుకైనా పోతాను, కానీ తప్పుడు స్టేట్మెంట్ మాత్రం ఇవ్వను, ఇవ్వలేను అని చెప్పాను సార్. దానితో కోపగ్రస్తులైన సిట్ కార్యాలయంలో ఉన్న సుమారు 10 మంది నేను యూనిఫామ్లో ఉన్నా కూడా నా తలపైన, నా ముఖం పైన, నా వీపు భాగంలో పిడిగుద్దులు గుద్దారు సార్. నా చేతి వేళ్ళు పట్టుకొని వెనక్కి విరిచేశారు సార్. ఆ నొప్పి భరించలేక నేను గట్టిగా అరిచేశాను సార్. సిట్ సార్ వాళ్ళు నాకు నీళ్ళు ఇవ్వమని చెప్పి నీళ్ళు ఇచ్చారు సార్. మరలా మధ్యాహ్నం పైన వచ్చి మళ్ళీ అలాగే కొట్టారు సార్. రాత్రి వరకు ఒక్కొక్కరు ఒక్కోసారి వచ్చి బాగా తిడుతూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు. నాకు ఆరోగ్యం బాగాలేదు సార్.
చేతులు దవడలు లాగుతున్నాయి, నా వల్ల కావడం లేదు అని ప్రాధేయపడితే రేపు ఉదయం 10 గంటలకు మరలా రావాలి, యూనిఫామ్ లేకుండా రావాలని చెప్పారు సార్. నేను రూమ్కు వచ్చి బెడ్ పైన కూర్చుంటే నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది. నాకు అంతవరకు మాత్రమే గుర్తుంది. తర్వాత 2 నిమిషాల తర్వాత నా అంతటా నాకే మెలకు వచ్చి చూస్తే పడిపోయి ఉన్నాను బెడ్ పైన. వెంటనే దగ్గరలో విజయవాడలో ఉన్న మణిపాల్ ఆసుపత్రికి వెళ్ళాను. ఆ ఆసుపత్రి వాళ్ళు నన్ను ఆసుపత్రిలో అడ్మిట్ చేసి కార్డియాలజీ మరియు న్యూరాలజికల్గా నిన్ను పరీక్ష చేయాలి, నీవు బాగా ఆందోళనలో ఉన్నట్టున్నావు, నీకు మందులు ఇస్తున్నాం, వేసుకో, తర్వాత అన్ని పరీక్షలు చేద్దామని అడ్మిట్ చేశారు. గత 3 రోజులుగా మణిపాల్ ఆసుపత్రిలోనే ఉన్నాను సార్. సార్ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, నేను ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళలేను సార్. ఆ దెబ్బలు తట్టుకునే శక్తి ఆరోగ్యం నాకు లేదు సార్. నాకు ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు సార్. కూలీ నాలీ చేసుకొని పశువులు మేపుకొనైనా నా భార్య పిల్లలను పోషించుకుంటాను సార్. నేనైతే ఇక ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళను సార్. అక్కడ నాకు ఏదైనా జరిగితే నా భార్య పిల్లలు నా తల్లిదండ్రులు అన్యాయం అయిపోతారు సార్. తమరు పెద్ద మనసుతో నా విన్నపాన్ని మన్నించి నన్ను ఎప్పుడు సిట్టు వాళ్ళు పిలిచినా కొట్టకుండా విచారించేలా ఆదేశాలు ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను సార్. నమస్సులతో తమ విధేయుడు N Madan Reddy, head constable, Tirupati urban. Copy to గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్ గారు, గౌరవ హోంమంత్రి, Tirupati SP, Tirupati police welfare association అట. బా ఏం దారుణమే నిజంగా. సినిమాల్లో చూస్తూ ఉంటా, అట్లా ఉంది పరిస్థితి.